గృహప్రవేశం వీడియో నిన్న పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే మాత్రం మన ఛానల్లో ఉంది, చూడండి. సో ఏంటంటే గృహప్రవేశం తర్వాత ఇల్లంతా దేవుని పటాలు పట్టుకొని తిరిగిన తర్వాత దేవుని గూట్లో దేవుని పటాలు పెట్టేసి పూజ చేసుకున్నాను. పూజ పూజారి గారిని నేను పిలవకున్నా కానీ పూజారి గారిని అడిగి one by one one by one గృహప్రవేశం రోజు ఎలా పూజ చేయాలి అన్నీ నేను తెలుసుకొని అడిగి మరీ చేశాను అనమాట. చాలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. ఆ రోజు కార్తీక సోమవారం నాలుగు పదకొండు నిమిషాలకి ముహూర్తం అనమాట. ఆ ముహూర్తాన్ని కరెక్ట్గా లోపలికి వచ్చేసి ఆ తర్వాత ఇలా పూజ చేసుకొని అందరం హారతి తీసుకున్నాం. ఇక్కడేమో మా అమ్మ మా తమ్ముడు గుమ్మడికాయ కట్టాలి కదా, ఆ గుమ్మడికాయను పూజిస్తూ ఉన్నారనమాట. సో ఇంటి ముందు కడతారు కదా, ఆ గుమ్మడికాయ అనమాట.
ఆ పూజ చేస్తున్నంతసేపే కాదు, ఆ తర్వాత చాలాసేపు కూడా ఓంకారం ప్లే చేసినాం ఇంట్లో. సో పూజ తర్వాత మా అమ్మ నాన్న ఆశీర్వాదం తీసుకుందామని తీసుకుంటుంటే ఒకటే నవ్వు, దీర్ఘ సుమంగళి భవ అని అనమన్నా కానీ రావట్లేదు మా అమ్మకి కానీ మా నాన్నకి కానీ. అంత అమాయక చక్రవర్తులు వీళ్ళంత అమాయకులు ఇంకెవ్వరు ఉండరు. సో ఒక విషయం చెప్తాను నేను, ఎంతమంది అల్లుళ్ళు అత్త మామల్ని తల్లిదండ్రులాగా భావిస్తారు చెప్పండి. మా ఆయన అయితే నెంబర్ వన్ స్థానంలో ఉంటాడు ఈ విషయంలో అని నేను అంటా అనమాట. ఇప్పుడు పదహారు సంవత్సరాలు అవుతుంది మా పెళ్ళయి, ఎప్పుడు కూడా మా అమ్మ నాన్నని ఒక మాట ఆచితూసి అన్నది లేదు. సో మా అమ్మ నాన్న ప్రవర్తన కూడా అలాగే ఉంటుందన్నమాట. మా ఆయనని ఒక అల్లుల్లాగా కాదు, ఇంటికి ఒక పెద్ద కొడుకులాగానే చూసుకుంటారు. సో మా వాళ్ళ ప్రవర్తన బట్టే మా ఆయన అలా మారిపోయిండేమో అనిపిస్తుంది. నిజానికి మా ఆయనకి కోపం ఎక్కువే, మా ఆయనకి చిరాకు ఎక్కువే, మా ఆయనకు ఓపిక తక్కువ, టక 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 మాటలు అనేస్తాడనమాట. మా అమ్మ నాన్న విషయంలో మాత్రం నేను కోపపడ్డా కానీ నన్నే తిడతాడు.
మా ఆయన మా ఇంటికి అల్లుల్లాగా రావడం మా అదృష్టం. అలాగే మా ఆయన కూడా ఫీల్ అవుతుంటాడనమాట, మీ వాళ్ళు మంచి వాళ్ళే, మీ వాళ్ళు చాలా మంచోళ్ళు, మీరు చాలా మంచోళ్ళు అని నాతో వంద సార్లు కాదు వెయ్యి సార్లు అని ఉంటాడు మా ఆయన. ఇవన్నీ నేను చెప్పుకునే గొప్పలు అబద్ధాలు అసలే కాదు, అలా అనుకోవద్దు కూడా. మీరు మీరు నా ఫ్యామిలీ అనేసి నేను ఉన్నది ఉన్నట్టు మీతో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకుంటున్నా.
ఆ రోజు
రోజు మాదంతా ఎల్లో కలర్ ఫ్యామిలీ అయిపోయిందనమాట. నేను ఎల్లో కలర్ శారీ కావాలని చెప్పేసి నేను బుక్ చేసుకుంటే మా ఆయన కూడా నాకు అదే కలర్ ఆర్డర్ పెట్టు అని అన్నాడు అనమాట. మా ఆయనకి కూడా అదే కలర్, ఇంకా మా పిల్లలు కూడా మాకు కూడా అదే పెట్టేసే అంటే మా పిల్లలకు కూడా ఎల్లో కలర్ ఆర్డర్ పెట్టిన. అన్నీ ఆన్లైన్లోనే తీసుకున్నాను నేను ఫ్లిప్కార్ట్లో. మా ఆయన బట్టలు, నాయి, మా పిల్లలు అన్నీ కూడా చాలా బాగుందన్నారు నేను కట్టుకున్న శారీ అయితే.
మాకు మొదటి సంతానం
సంతానం మా ఇంటి ఆడపిల్ల మా తులసమ్మే కాబట్టి ఈ కార్యమంతా ఆ రోజు మా తులసమ్మ చేతుల మీదనే జరిగింది. ఆమెకు తెలియదు కాబట్టి ప్రతి ఒక్కటి నేను దగ్గరుండి చెప్పుకుంటూ చేయించాను. పాలు పొంగేటప్పుడు కొబ్బరికాయ కొట్టి కొంచెమైనా పాలల్లో పడాలి కొబ్బరి వాటరు. సో అలా చేసిన తర్వాత ఇక ఆ తర్వాత మా నాయనమ్మ మా తాత ఆశీర్వాదం కూడా తీసుకుని అక్కడ కూడా దీపం పెట్టి ప్రసాదం పెట్టి దండం పెట్టుకున్నాం ఇంటి లాదులం కూడా. సో మా నాయనమ్మ.